ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
ఈరోజు విశ్వజన కళా మండలి రాష్ట్ర వ్యవస్థాపకులు మాస్టర్ జీ గారు కరీంనగర్కు విచ్చేశారు.
జాతీయ అధ్యక్షుడు
వారు వచ్చే ముందు తెలంగాణ ఉద్యమకారులు, కళాకారులు అందరూ కూడా రావాలని వారు ఒక ప్రకటన చేశారు. కాబట్టి మాకు కూడా ఫోన్ చేసి మీ ఉద్యమకారులు అందరూ కూడా అమ్మ మా కళా మండలికి మీరు మద్దతు ఇవ్వాలని అడిగినప్పుడు ఖచ్చితంగా మేము ఉద్యమకారులందరం కూడా ఉమ్మడి జిల్లా నుండి వచ్చి మీకు మద్దతు ఇస్తామని మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా వారి వల్ల కరీంనగర్ జిల్లాకు రావడము మేమందరం కూడా ఉద్యమకారులందరం కూడా వారికి మేము ఇవాళ మద్దతు ఇచ్చాం. వారు ఇక్కడ నూతన కమిటీ నియమించుకోవడం జరిగింది. రాబోయే రోజులలో ఈ రాష్ట్రం లోపల ఉమ్మడి 10 జిల్లాలలో కూడా వాళ్ళ ఏదైతే కళా విభాగం ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, కళా విభాగమే కాదు ఉద్యమకారులకు కూడా న్యాయం చేయడానికి ఈ 10 జిల్లాలలో కూడా కమిటీలు వేసి నేను కష్టపడతానని మాకు మాట ఇవ్వడం, దానికి మేము వారికి సంఘీభావం తెలిపి మేము కూడా ఉద్యమకారులకు మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో దానికి ఖచ్చితంగా మేము ఉద్యమకారులందరం కూడా మద్దతు ఇస్తామని తెలపడం జరిగింది. కాబట్టి మా మాస్టర్జీ గారు రావడము మా జిల్లాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాము. నా పేరు భోగే పద్మ, టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్.